Tirupati Tiruvuru super luxury bus. నా రాయలసీమ ఫ్రెండ్స్ కొంతమంది తిరువూరు అని చూసి ఎక్కడో తమిళనాడు అనుకున్నారు. అంటే తిరు అని ఉంది కదా అని తమిళనాడులో ఒక ఊరు అనుకున్నారు. కాదురా స్వామి, మన ఆంధ్రప్రదేశే, విజయవాడ దగ్గర ఉంటుంది, తెలంగాణకు బార్డర్ షేర్ చేసుకుంటుంది, మున్సిపాలిటీ ఆర్టీసీ బస్ డిపో కూడా ఉందని చెప్పాను. మన తిరుపతి నుంచి తిరువూరుకి డైలీ మూడు సూపర్ లగ్జరీ బస్సులు అయితే ఉన్నాయి. మార్నింగ్ లెవెన్ థర్టీకి ఒకటి, ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఒకటి, నైట్ నైన్ ఫార్టీ ఫైవ్కి లాస్ట్ బస్ ఉంటుంది. అలాగే రిటర్న్ తిరువూరు నుంచి కూడా మూడు సూపర్ లగ్జరీ బస్సులు అయితే ఉన్నాయి. మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి ఒకటి ఉంటుంది, ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అండ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీకి లాస్ట్ బస్ ఉంటుంది. ఇక రూట్ వచ్చేసి మన మైలవరము, ఇబ్రహీంపట్నం, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, శ్రీకాళహస్తి మీదుగా అయితే వెళ్తాయి. డిస్టెన్స్ అప్రాక్సిమేట్గా ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్కి అటు ఇటుగా ఉండొచ్చు. Journey time eleven to thirteen hours అయితే పట్టొచ్చు. టికెట్ రేట్ చూస్తే ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. ఇంకా reservation charges, toll charges, service charges అన్నీ కలిపితే తొమ్మిది వందల ఇరవై వరకు రావచ్చు.